అవునా, అంటే కుటుంబ సమేతంగా వచ్చారా సార్? మరి ఈ సంవత్సరం చూస్తే పనులు ఏ విధంగా జరిగాయి, ఎట్లా జరిగాయి సార్ మీకు ఏమన్నా?
పనులు కొద్దిగా మందకొడిగా జరుగుతున్నాయండి. ఈ గ- గవర్నమెంట్ స్పందించి పనులు త్వరగా చేయాలి. భక్తులు చాలా ఇబ్బందిగా ఎదుర్కొంటున్నాం. మెయిన్గా కార్లు రావడానికి చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నామండి. ఈ గ- గత ఇప్పటికే స్టార్ట్ చేయాల్సి ఉన్నది, ఇప్పుడు అయిపోయి ఉండాలి. గత ప్రభుత్వానికైనా ఇప్పుడు ప్రభుత్వం కొద్దిగా మేలుగానే ఉంది. Okay sir, thank you.
Okay.
అంటే చూస్తే పనులను చూస్తే గత సంవత్సరం ముందు నుంచి ప్రారంభం చేస్తే ఈ జాతర వరకు అయిపోయే విధంగా బాగుండే అని చెప్పేసి అని స్థానిక ప్రజలు అంటున్నారు. సార్ చెప్పండి మేడం, మీరు ఎక్కడ వచ్చారు?
మేము వరంగల్ నుంచి వచ్చాము.
మేడం అంటే అందరూ ఫ్యామిలీ, అందరు కుటుంబ సమేతంగా వచ్చారా?
ఆ, మేము ఆ ఫ్యామిలీతో వచ్చామండి.
ఎట్లా ఉన్నాయి మేడం ఈసారి ఇక ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులకు మీ యొక్క?
ఈ పనేదో కాస్త ముందు స్టార్ట్ చేస్తే బావుంటదండి. ఎందుకంటే జనాలకి ఇబ్బంది అవుతుంది గదా! ట్రాఫిక్ అయినా ఏదైనా. సో, ఏదైనా కాస్త ముందు అలర్ట్ ఉంటే బావుండు. Okay.
అమ్మ ఉన్నారు ఇక్కడ.
Thank you.
అమ్మగారు ఉన్నారు. సరే, అమ్మగారి యొక్క అభిప్రాయం తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఓకే, ఇక్కడ స్థానికంగా జరిగేటువంటి పనుల గురించి మీ యొక్క అభిప్రాయం? అంటే మరి ఏ ప్రజలను అడిగినా, ఏ భక్తుని అడిగినా కూడా స్థానికంగా పనులు త్వరగా ముందు స్టార్ట్ చేస్తే బాగుండే విధంగా ఉండేది అని చెప్పేసి అని అంటున్నారు. మరి సార్ వాళ్ళు వస్తున్నారు. సార్ చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు? చూద్దాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పనులు
సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు ఒకసారి చెప్పండి.
మేము మంచిర్యాల నుంచి వచ్చాము.
మేడం చెప్పండి.
మంచిర్యాల నుండి వచ్చాము.
మంచిగా మొదటిసారి
ఆ, చాలా సార్లు వచ్చాము.
ఫ్యామిలీతో వచ్చారా?
ఆ, ఫ్యామిలీ.
అంటే ఇప్పుడు జరిగేటువంటి పనుల గురించి మీ యొక్క కామెంట్.
ఎట్లా అంటే ఈ రశలో ఇట్లాంటి పనులు అంటే ఇవి ముందే చేసుకునేది ఉండే, కానీ ఇక లేట్ చేశారు చాలా.
అంటే ట్రాఫిక్ సంబంధించి ఏమన్నా ఇబ్బందులు కలిగాయి మేడం మీరు వచ్చే క్రమంలో?
ఆ, కలిగాయి, స్టార్టింగ్లో కలిగాయి.
అంటే ఇక్కడ రోడ్డు మొత్తం వర్క్ జరుగుతుంది కదా, ఆ నేపథ్యంలోనే ట్రాఫిక్ సమస్యలు మీకు ఎక్కువ ఇబ్బంది.
ఆ.
ఇక్కడ చూసుకుంటే ఎక్కడైనా కూడా ట్రాఫిక్ సమస్య అనేది చాలా తీవ్రంగా కనబడుతుంది. ఎందుకనంటే స్థానికంగా రోడ్లు వెడల్పు కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో, అదే క్రమంలో మేడారం జాతర ప్రారంభం అయ్యే క్రమంలో భక్తులు రావడం, ఆ విధంగా ట్రాఫిక్ అంచనాలు ఏర్పడడం జరుగుతుంది. మరి ఇలా అడుగుదాం
ఎక్కడి నుంచి వచ్చారు అడుగు, బాగుంటుంది.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఖమ్మం. ఖమ్మం అంటే మొదటిసారి అండి?
అంతకుముందు కూడా వచ్చామండి.
కుటుంబ సమేతంగా వచ్చారా? అంటే ఇప్పుడు జరిగేటువంటి ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక యొక్క పనుల గురించి మీ యొక్క కామెంట్.
ప్రజెంట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఈ పూర్తి పనులు మొత్తం పూర్తి అయితే ఇంకా బాగుండొచ్చు.
మరి ఇక్కడ స్థానికంగా ఎస్ఐ గారు ఉన్నారు, వారి యొక్క భక్తులు ఎంతమంది వచ్చారు, ఏం సంగతి తెలుసుకుందాం.
భక్తులు ఎంతమంది వచ్చారు?
మేడం చెప్పండి మేడం, మీరు మార్నింగ్ నుంచి ఉన్నారా ఇక్కడ డ్యూటీలో? అందాజ ఎంతమంది రావచ్చు మేడం భక్తులు మీ అందాదా? అందాజ ఒక ట్వంటీ థౌజండ్ వరకు అట్లా ఏమన్నా?
ఎక్కువనే అంటే మినిమం అందాజ ఒక యాభై వేల మంది వరకు ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగిందని స్థానిక ఎస్ఐ గారు కూడా చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసుకుంటే.